రావు రెండవ నంబర్ దేవస్థానం. తదుపరి మూడవ జత అయినటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కొట్టం రామాంజనేయులు గారు, పంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. డ్రాలో మూడవ నెంబరుగా మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్ రావాలి. మరి జనాల్లో చందన కేకలు. ఆహా!
ఏయ్ ఏయ్
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లేదు బ్రో, ఇంకా తినలే గంగాధరా.
పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక విజయ్ రావాలముడు. ఆహా! ఆహాహాహా!
సోము బ్రో, అవును గంగాధర్ బ్రో, నేనే సోమునే. లేవు కల్లాడుతుంది గాలికి ఎత్తుకుపోతుంది ఏమో.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా! శ్రీ నెల్లూరమ్మ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బోస్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత.
భూలింగేశ్వర బ్రో లేవు అందుకు ఫస్ట్.
నాలుగవ నెంబర్ మంచి కాంపిటీషన్ అండి, రెడీగా ఉండాలా నాలుగవ నెంబర్. ఆహా! శ్రీపురం గ్రామ సర్పంచ్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు వండ్ర రామలింగమయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు. ఆహా!
విఆర్ రాకెట్ లో ఉన్నావు స్వామి. హాయ్ కర్మమా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహాహాహా!
డిఎస్కో
రిజల్ట్స్ రావాలి మరి. జనాల్లో చందన కేకలు. ఆహా! కేక.
నో
ముప్పై వేల రూపాయలు మూడు గంటల్లో గుత్తి మండల తెలుగుదేశం పార్టీ నాయకుల కట్ట
నో పగవా
కట్ట. ఆహా!
పన్నెండు అంట.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అన్న సోము బిజీగా ఉన్నాడు, రొంచేపు మళ్ళీ చేస్తామన్నావు.
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్ అండి. పోరాడాల మరి చివరి సెకండ్ వరకు రిజల్ట్స్ రావాలి మరి. కేకలు.
వచ్చినాయి గంగాధరా, డిఎస్కే బుల్స్ వచ్చినాయి, డిఎస్ బుల్స్ కాదు.
ఆహా ఆహాహాహా!
తమ్ముసలు బట్ట
కేక రావాలా విజల్స్ కేకలు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా! రిజల్ట్స్ కేకలు రావాలా మరి. సన్నా రావాలా, గట్టిగా కేకలు రావాలా.
ఇప్పుడు నాకు నువ్వు పడుతుంది, నువ్వు టైట్ చేద్దాం. అట్లే పెట్టుకో, ఎంత లూజ్ అన్నా కళ్ళు అన్నా కూడా అట్లే పెట్టుకో.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మీ మామ ఉన్నాడు లైవ్ లో, మీ మామ మీ బావ గంగాధర ఏం లైవ్ లో ఉన్నాడు, లైవ్ చూసి
ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి ఎనిమిదవ రౌండ్లు. ఆహా! కేక.
ఆహా! ఆహాహాహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. దొరికిన వాడిని తురుముదాం, దొరకని వాడిని తరుముదాం.
తిన్నాం తిన్నాం.
ఏది ఏమైనా దేశం మీసం తిప్పుదాం. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నల్ల రా.
తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కాస్త మెజార్టీ తగ్గింది, ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా! కేక! ఆహాహా!
నువ్వు మీరు వెనక వాడినా
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని కొట్టం రామాంజనేయులు గారు దంచర్ల వారి ఎడ్ల జత ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి.
నరసింహులు హాయ్ బ్రో.
ముప్పై సెకండ్లు మొదటి స్థానానికి అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆహా! ఏమదే ముప్పై వేల రూపాయల మూడు కట్టల కట్ట కట్ట కట్ట.
ఎవరు పోయినారు స్వామి? రెండున్నర వేలు ఎద్దు పట్టిపోతే చూడండి.
ఆహా!
ఎద్దుకు మూదారు రాదు దీని రేటుకే. తిన్నదంతా లెవెలో బాగా కనపడాలనుకుంటే ఊకవరా, లేకుంటే ఇంకంతే.
పదకొండవ రౌండ్ అన్న లోపలేదన్నా నల్లీళ్ళు బయటేసుకోవాలా. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అన్న లోపలేదండి నీళ్ళు, మిగతా జతలకు ఇబ్బంది అవుతుంది, బయట వేసుకోండి అన్న నీళ్లు ప్లీజ్ సహకరించాలా. ఆహా!
ఆహాహాహా! కేక రవాలా విజయ్ కేకలు, సందడి సందడి.
ధ్యానం
ఆహా!
తో ఓతో నిలవ లేవు, లేకపోతే ఆపాకు తిరుగుబా, లేవు కట్టు వస్తావు.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఏ చిన్న భగవా కనపడతావులే, ఆ నిలబడి టాటా చెప్పు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఐదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. వచ్చే జత డ్రాలో నాలుగవ నెంబర్ వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. శ్రీ నెల్లూరమ్మ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బోస్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా రావాలండి, ఆలస్యం చేయరాదు. ఆహా ఆహా కేక రిజల్ట్స్ రావాలి మరి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం.
నో చిరునా చిరునా
ఏమది? ఆహా, వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడు ఆపలేదు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు నలభై సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్న ఈ రౌండ్లో మెజార్టీ తగ్గింది. ఆహా, ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి అరవై అడుగుల పదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సమయం మూడు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. మీరు ఈ చివరికి వచ్చి తిరిగి అరవై అడుగుల పదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా!
ఎటు పోతావు?
నీడు కూర్చుంటా అమ్మ దెంగ నీడు కూర్చు
చచ్చిపోతున్నా కట్టుకొని అమ్మ.
ఆహా! కేకా! ఆహా! సమయం
పడుకున్నాం బై.
రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు.
అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై అడుగుల పదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు. పదహైదవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో అరవై అడుగుల పదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. అయితే ముప్పై వేల రూపాయలు మీడియా అనుకోతండి. మూడు కట్టాలు వెనక మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఏక్ మినిట్ కే లియే. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. ఐదు సెకండ్లు. డ్రాలు మూడవ జత అయినటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి, శ్రీ సుగ్గులమ్మ తల్లి ఆశీస్సులతో కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదహారు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదిహేడవ రౌండ్లు నూట యాభై ఎనిమిది అడుగుల ఆరించులండి. అనగా నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.